క్రీస్తు మహనీయుడని జీవిత చరిత్ర సూచిస్తున్నప్పుడు మనం ఎలా జీవించాలి, తల్లిదండ్రులను ఎలా చూడాలి, పిల్లల్ని ఎలా పెంచాలి అనే అంశాలు కళ్లకు కట్టినట్లు కనిపిస్తాయని, సమాజం బాగుండాలంటే పై మూడు అంశాలను సక్రమంగా నిర్వహించాలని క్రీస్తు తన జీవితం ద్వారా ప్రజలకు మార్గదర్శకం చేశాడని జేసీ కె శ్రీనివాసులు అన్నారు. డిఆర్డీఏ వైఎస్ఆర్ క్రాంతి పథం ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నగరంలోని అంబేద్కర్ భవన్ లో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా క్రైస్తవ ప్రార్థనా గీతాలను ఆలపించారు. పాస్టర్ నరేంద్ర దైవవాక్యం చేశారు. క్రీస్తు మార్గాలను మననం చేసుకోవాల్సిన అవసరం ఉందని జేసీ అన్నారు. వారు చూపిన మార్గాలు ప్రతి ఒక్కరూ అనుసరించాలన్నారు. డిఆర్డీఏ స్థాపించిన నాడు పేద వర్గాల నిర్మూలన కోసం అనేక పథకాలు అమలు చేశామని, వారి జీవన స్థితిలో అనుకున్న మేర మార్పు రాలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను పేద వర్గాలకు మరింత చేరువ చేసి ప్రతి ఒక్కరిని ఎంటర్ప్రైనర్స్గా మార్చాలని జేసీ అన్నారు. భూమి మీదకు వచ్చి రకరకాల విధానాల్లో జీవితాన్ని కొనసాగించి చనిపోయిన వారిలో అత్యధికంగా ప్రజలను ప్రభావితం చేసిన వారిలో యేసుక్రీస్తు ఒకరని డిఆర్డీఏ పీడీ తేళ్ల రవికుమార్ అన్నారు. విశ్వవ్యాప్తంగా మానవాళికి దగ్గరగా ఉండడం వల్ల క్రిస్టియన్ మతం ప్రపంచ వ్యాప్తంగా విస్తరించిపోయిందని రవికుమార్ అన్నారు. మనిషి జీవించడానికి అవసరమైన సూత్రాలు, ఆచరణ అంశాలు బైబిల్లో ఉన్నాయన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన క్రిస్మస్ కేకును జేసీ కట్ చేసి పంచిపెట్టారు. కార్యక్రమంలో భాగంగా కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో జిల్లా సమైక్య అధ్యక్షురాలు గోవిందమ్మ, డిఆర్డీఏ ఐకేపీ ఉద్యోగులు పాల్గొన్నారు.
అనేటువంటి అంధకారాన్ని తొలగుతుడా మీకే వందనాలు. మీరే సామాన్యుడిగా మీ యొక్క జ్ఞానం ఆశీర్వదించమని వేడుకాగున మీ సహాయమును.
నా కన్నీరు నీ కవితలై రాసి ఉంచినావు, ఓదార్పు నా చింత నీవే ఉండినావు. నా కన్నీరు నీ కవితలై రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి పాడనయా. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా,
కృపా సత్య సంపూర్ణుడా, దయగలిగిన ప్రియ పరలోకపు తండ్రి, 2000 సంవత్సరాల క్రితం పరలోకమును విడిచి మానవ అవతారముతో ఈ లోకమునకు అరుదించి ఈ లోకములో ఉన్న మమ్ములను మీ కరుణా కటాక్షములతో, మీ కృపా వాత్సల్యములతో మాకు అనుగ్రహించే ప్రతి వరమును ఇవ్వటానికి వచ్చినందుకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రాముఖ్యంగా ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఇదిగో తండ్రి, ప్రభుత్వం ఆధ్వర్యంలో నీ బిడ్డలందరూ చేరి కలిసి దేవుని బిడ్డలైన వారందరినీ ఈ విధముగా సెమీ క్రిస్మస్ ద్వారా గ్రీటింగ్స్ తెలియచేయాలని, అందరము చేరి మీలో సంతోషించాలని ఏర్పాటు చేసిన ఈ కార్యం ప్రారంభిస్తూ ఉండగా ఆది నుండి అంతం వరకు మీరే తోడయుండి మీ నామ మహిమార్థమై ఈ కార్యమును మీరు జరిగించుకొనమని యేసుక్రీస్తు ప్రభువారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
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 ముఖ్యంగా ఆ మహనీయుని యొక్క జీవిత చరిత్ర చూసినప్పుడు మనం ఎలా జీవించాలి, మన యొక్క తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఎనీ సొసైటీ బాగుండాలంటే ఈ మూడు కార్యక్రమాలు కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా ఈ రూల్స్ రెగ్యులేషన్స్ కూడా అవసరం లేకుండా ఉంటాయి. సో అదొకటి వారి జీవిత చరిత్ర గురించి డీటెయిల్గా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒకసారి ఇటువంటి అట్లీస్ట్ ఇటువంటి అకేషన్స్లో అయినా సరే వారిని ఒకసారి మననం చేసుకుంటూ వారి యొక్క ఆచరించిన మార్గాల్లో మనం కనీసం 100% కాకపోయినా కొంతవరకు చేసినా కూడా అది సమాజానికి, ఫ్యామిలీకి, అదేవిధంగా అందరికీ కూడా ఉపయోగం ఉంటుందని భావిస్తూ, అదేవిధంగా ముఖ్యంగా ఎనివే డిఆర్డిఎస్ ఉంటారు కాబట్టి డిఆర్డిఏ డిపార్ట్మెంట్ స్థాపించినప్పటి నుంచి కూడా ఇప్పుడు పీడీగా చెప్పినట్టుగా poorest of the poor, poor below ఇవన్నీ మాట్లాడుకుంటూ పెరిగాము. డిపార్ట్మెంట్ పెరగడం అట్లనే పెరిగింది. కానీ ఇప్పటికి కూడా చూస్తే కొంతవరకు అంటే ఒక 20 to 25% మనం అచీవ్ అయి ఉంటాం. కానీ ఇంకా బిలో మెజారిటీగా అక్కడే ఉన్నారు. మనమేమో లక్ష లక్షలు మనం ఒక 50,000 నుంచి స్టార్ట్ చేసి 20,000 నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు 20 లక్షలకి పర్ ఇయర్ తీసుకున్న గ్రూపులు కూడా ఉన్నాయి. ఇప్పుడు 20 లక్షలు తీసుకున్న గ్రూపులు ఉన్నాయి. 20 లక్షల అమౌంట్ తీసుకుంటూ వారి జీవన విధానం పెరిగిందా అంటే మళ్ళీ అగైన్ మళ్ళీ క్వశ్చనే, మళ్ళీ వాళ్ళు లేబర్కి వెళ్ళి నెల నెలా ఇచ్చి అవి సంపాదించి మళ్ళీ కడుతూ ఉంటారు. అట్లీస్ట్ ఇప్పుడైనా సరే ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన వినూత్న కార్యక్రమాలు, లైవ్లీహుడ్ యాక్టివిటీస్లో ఈ చేయూత, ఆసరా ఈ యొక్క హెల్ప్తో తీసుకుని అయినా సరే ఒకసారి ఉన్న సిబ్బంది అందరికీ కూడా నా సూచన ఏంటంటే కొద్దిగా వాళ్ళని ఇప్పటివరకు ఎనీవే బయట మనీ లెండింగ్ పోకుండా మనం ఆపగలిగాం. అది ఖచ్చితంగా మన డిఆర్డీఏ చేసిన ఖచ్చితంగా సక్సెస్. అది దానివల్ల కూడా చాలా ఉపయోగం ఉంటుంది.
జీసస్ క్రీస్తు గురించి ఇంత పెద్ద ఎత్తున విశ్వవ్యాప్తంగా ఎందుకు జరుపుకుంటారంటే, ఈ భూమి మీదకి చాలామంది వచ్చి రకరకాల విధానాల్లో జీవితాన్ని కొనసాగించి చనిపోయిన వాళ్ళు అత్యధికంగా ప్రజానీకాన్ని ప్రభావితం చేసినటువంటి వాళ్ళల్లో మరి విశ్వవ్యాప్తంగా బ్రిటిష్ వాళ్ళు రవి అస్తమించిన సామ్రాజ్యం లాగా ప్రపంచాన్ని అంతా వెళ్ళడం, అన్ని చోట్లకి క్రిస్టియానిటీ రావటం, మిగతా మతాలు ఈజీగా అర్థం కాక ఆ గ్రంథాలు కానీ ఆ శ్లోకాలు కానీ అవన్నీ రకరకాలు ఉండటంతో ఇది ఈజియెస్ట్ మనకి రచనలో సాహిత్యంలో కూడా గ్రాంధికం ఉన్నప్పుడు, తర్వాత వచ్చిన కవిత్వం లాగా వచ్చిన తర్వాత శ్రీశ్రీ లాంటి వాళ్ళు మతం కూడా చాలా మనుషులకి ఈజియెస్ట్గా వాళ్ళ మానవాళి జీవన విధానానికి దగ్గరగా ఉండేటువంటి అంశాలతో కూడినటువంటి మతంగా జీవన విధానాన్ని ప్రభావితం చేసే విధంగా ఉండటం వలన క్రిస్టియానిటీ అనేటువంటిది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మందిని ఆకర్షితులు చేసింది. ఇతరులలో కరుడు కట్టినటువంటి వేరే మతాల్లో వాళ్ళు కూడా ఈ మతంలోకి వచ్చే విధంగా చేసింది. ఏమంటారంటే basic instructions book to live on earth, BIBLE అనే దానికి ఆ అబ్రివేషన్ ఏం తీసుకొచ్చారంటే basic instructions book to live on earth. ఈ భూమి మీద మనిషి జీవించాలి అంటే కొన్ని సూత్రాలు, కొన్ని విధానాలు, కొన్ని ఆచరణాత్మకమైనటువంటి పద్ధతులను అనుసరించాలి. అవన్నీ అందులో ఉన్నాయి. ఎగ్జాంపుల్గా మనం చాలా అంశాలని అక్కడక్కడ అంటాం. వివాహం చేసుకుంటే వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది అని రాస్తాం. చాలా అంశాలకు సంబంధించి ఎవరన్నా ఏమన్నా అన్నారనుకోండి, ఎందుకయ్యా నీ కంట్లో దూరాలు పెట్టుకుని ఎదురు వాళ్ళ కంట్లో నలుసు వెతుకుతున్నావు అంటారు. అంటే విమర్శించేటప్పుడు కూడా నీ వైపు నువ్వు చూసుకోమని. సో అట్లా నేను ఏ విషయం తీసుకుంటా, ప్రయాసపడి భారం మోయిస్తున్న సమస్త ప్రజల్లో నా వద్ద విశ్రాంతి కలిగిస్తానని చాలా కష్టపడుతున్నాడు ఒక ఓదార్పుని ఇచ్చేటువంటి మాటలు ఉంటాయి. పిల్లవాడుని గురించి చెప్పేటప్పుడు బాలుడు నడవలసిన త్రోవను నడిపించేవాడు, వృద్ధుడైనా దాని నుండి తొలగిపోవడం అనేటువంటి.
టీటీడీసీలో మన మీటింగ్ గట్టిగా చప్పట్లతోటి యొక్క కార్యక్రమం సంతోషం. మీరు ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించిన యూనియన్ కృష్ణకుమారి గారు, అదే.